టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది కి కాంటాక్ట్ చేయండి మాజీ మంత్రి వర్యలు గుడివాడ గురునాథరావు గారి ఇరవై మూడవ సందర్భంగా మరి రోజు అర్పించేటటువంటి కార్యక్రమానికి పెద్దలు ముఖ్య అతిథులు మా సోదరులు మాజీ శాసనసభ్యులు గురుమతి రెడ్డి గారు మరి గురునాథరావు గారి యొక్క అన్నగారు అయినటువంటి మా అన్న రాముతి గారు వాళ్ళ తనయుడు మాజీ మంత్రివర్యులు గుడివాళ్ళ అమర్నాథ్ గారు చిన్న తల్లి గారు కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను మరి గతంలో గాజువాక అంటే గురునాథరావు గారు అనేటటువంటి ఒక బ్రాండ్ గురునాథరావు అంటే గాజువాక అనే బ్రాండ్ సంపాదించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మొత్తం ఈ జిల్లాలోనే ఎక్కడికి వెళ్ళినా గురునాథరావు గారు అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నది అటువంటి మహానీయుడు యొక్క వర్ధంతులు కానీ జయంతులు కానీ మనం తెలియజేసుకుని పావితరాలకి తెలియజేసే విధంగా కార్యక్రమాలు చేయటం మరి అదే రకంగా ఓ ట్రస్టీ తరపునే వాళ్ళ తల్లి కానీ వాళ్ళ పెదనాన్నగారు కానీ మరి రోజుని ఎవరైనా అకాల మరణం చెందినప్పుడు ఆ అది రావాల్సినటువంటి సందర్భంలో ఇక్కడ కూలింగ్ బాక్సులు దొరకట్లేదు కాబట్టి వాళ్ళని స్టోర్ చేయడానికి ఏసీ బాక్సులు కూడా ఉచితంగా ఇవ్వాలి ట్రస్టీ ద్వారా అని చెప్పేసి ఒక మూడు బాక్సులు ఈ చుట్టుపక్కల బోర్డు గ్రామాలకి కూడా అందజేయాలనేటటువంటి ఆలోచన తోటి ఆ బాక్సులు కూడా తెప్పించడం జరిగింది ఇరవై మూడవ వర్ధంత సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడానికి మాజీ శాసనసభ్యులు గురుమతిరెడ్డి గారు వెంటరామయ్య గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు పూర్తవుతున్న ఇప్పటికీ కూడా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో వారికంటూ ఒక చెరగని ముద్ర వేసుకొని వారి అనుంగ శిష్యులుగా ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి వారు వేసినటువంటి పునాదులు అనేక కార్యక్రమాలు ఇప్పటికీ కూడా ప్రాంత ప్రజల్లో గుర్తుండిపోయేటువంటి విధంగా వారు చేసినటువంటి కార్యక్రమాలు మాకు కూడా స్ఫూర్తిగా ఎందుకంటే మేము కూడా ఈరోజు రాజకీయాల్లో వారిని చూసి చిన్నతనం నుంచి తనని చూసి పెరిగినటువంటి వ్యక్తిగా భవిష్యత్తులో వారికన్నా మంచి పేరు తెచ్చుకోవాలి వారిలాగా జరగని ముద్ర వేయాలి అనేటువంటి ఉద్దేశంతో రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులుగా తప్పకుండా ఈ ప్రాంతం కోసం వారి అడుగుజాడులో గౌరవ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంతం కోసం ఈ ప్రాంత ప్రజల కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా హృదయపూర్వక కుటుంబం తరపు నుంచి కృతజ్ఞతలు పేరున్నటువంటి వ్యక్తిగా ఉత్తరాంధ్ర జిల్లాలో కాకుండా రాష్ట్రంలోనే ఒక కీలకమైనటువంటి బాధ్యతలు వహించి రాష్ట్రంలో మంత్రిగా చేసి అనేకమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు రాష్ట్రంలో నాకు తెలిసినంతవరకు కూడా గుడివాడ గురునాథరావు గారు అని చెప్పేసి కూడా చెప్పాలి ఎందుకంటే ఆ రోజుల్లోనే మాకున్నటువంటి చిన్నతనంలో కూడా మరి గురునాథరావు గారు అంటే ఆయన ఉపన్యాసం వినడానికి వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఎంతో ఆప్యాయతగా మాట్లాడుతూ మరి పబ్లిక్ మీటింగ్లో కూడా మరి చాలా మంది ముఖ్యమంత్రుల తాలూకా ఆశీస్సులు కూడా పొంది మరి గురునాథ్ గారు అంటే ఉపన్యాసం అంటే బ్రహ్మాండంగా మాట్లాడతారు అన్నటువంటి అభిప్రాయం కూడా ఉంది అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడంలో కూడా గురునాథ్ గారు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి వ్యక్తుల్లో ప్రధాన వ్యక్తి ఎవరంటే మాత్రం గారు అని చెప్పి కూడా మనం చేస్తున్న వాళ్ళ మరి ఈ రోజు ఉన్నటువంటి వారు కుమారులైనటువంటి అమర్నాథ్ గారు కూడా మరి శాసనసభ్యులుగా మంత్రిగా చేసే వాళ్ళ మరి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో మరి అమర్నాథ్ గారు కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించారు వాళ్ళ తాతగారు అయినటువంటి స్వర్గీయ గుడవాడ అప్పన్న గారు కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి మరి ఆలుకు మాకున్నటువంటి జిల్లాలోని కూడా ఒక మంచి పేరున్నటువంటి వ్యక్తిగా పేరు పొందిన వ్యక్తుల వల్ల మరి గుడవాడ అప్పన్న గారు